No power no thrust, going down, ఎగరే ఎగరలేకపోతున్నాం, విమాన వేగాన్ని అందుకోవడం లేదు, ఫ్లైట్ కిందకు వెళ్తున్నది, May Day May Day. So ఏటీసీకి air India pilot చివరి సందేశం అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. నిజంగా మరి చివరి సందేశాన్ని అట్లనే అందించిరా, ఏం జరిగిందనేది ఇంకా పూర్తిస్థాయిలో తెలవాల్సిన అవసరం ఉంది. జాతీయ మీడియాకు వెల్లడించిన కీలక వర్గాలట. ప్రమాదంపై దర్యాప్తునకు ఉన్నత స్థాయి కమిటీ, మిగిలిన ఏజెన్సీలతో పాటు సమాంతరంగా దర్యాప్తు అని చెప్పేసి కూడా కేంద్రం చెప్తుంది. మృతుల గౌరవార్థం, సో చనిపోయిన వాళ్ళ గౌరవార్థం A I one seven one number service ఈ బోయింగ్ సంబంధించి ఆ విమానాన్ని సర్వీస్ని అయితే నిలిపేసింది విమానయాన శాఖ. సో అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. విమానం టేకాఫ్ అయిన సెకండ్లలోనే కాక్పిట్ నుంచి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు ఎమర్జెన్సీ కాల్ అందిందని, ఐదు సెకండ్ల పాటు విమానం నుంచి మాటలు వినిపించాయని విశ్వసనీయ వర్గాలు జాతీయ మీడియాకు అయితే తెలిపాయి. Mayday mayday, no power no thrust, going down అంటూ పైలట్ మాటలు వినిపించాయని వెల్లడించాయి. కంట్రోలర్ సైతం మేడే కాల్కు వెంటనే రియాక్ట్ అయ్యారని, కానీ అటువైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదని చెప్పాయి. ఒక్క నిమిషం లోపే విమానం ప్రమాదానికి గురైందని వెల్లడించాయి. మరోవైపు క్రిటికల్ స్టేజ్లో పవర్ పోయి ఉంటుంది, అప్పుడే విమానం రన్వే నుంచి గాలిలోకి లేచింది. సో తక్కువ ఎత్తులోనే ఉన్నది, అప్పుడు రికవరీకి సమయమే ఉండదు. ఇంజన్ పవర్ పోవడంతో విమానం అచేత అచేతనమైన అచేతనమైపోయింది. అందుకే వేగంగా కిందికి దిగిపోయి క్రాష్ అయిపోయింది. ఇదే జరిగి ఉండొచ్చని భారత వైమానిక దళ ఎయిర్ ఫోర్స్ మాజీ చీఫ్ అరూప్ రూహా అయితే అభిప్రాయపడ్డారు. సో ఇప్పుడు అన్నీ కూడా అభిప్రాయాలు, అంచనాలు తప్పితే నిజాలు అయితే ఇప్పటికిప్పుడే బయటకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి పూర్తిస్థాయిలో దర్యాప్తు అయిన తర్వాత దానికి సంబంధించిన నిజానిజాలు వచ్చే అవకాశం అయితే ఉంది. black box డీకోడ్ చేస్తున్నాం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అంటున్నారు. అండ్ అలాగే బోయింగ్ డ్రీమ్ లైనర్లకు కొనసాగుతున్న చెక్కింగ్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. మొత్తానిగా దాంట్లో చనిపోవడం అయితే దురదృష్టకరం. దాంతోపాటు పొయ్యి ఆడ హాస్టల్ మీద పడడం, హాస్టల్లో ఉన్నటువంటి మెడికోస్ కూడా మృతి చెందడం, ఇట్లా భయానకరమైన దృశ్యాలు అయితే మనం చూసినాం మొత్తానికి. సో మరి నిజంగా పైలట్లు అరిచిర్రా, సమాచారం అందించిర్రా, ఏం జరిగిందనేది దర్యాప్తులో వెళ్తుంది. ఇక మిగతా అంశాలకైతే పోదాం.